హలో అండి, నమస్తే. Welcome to Kotha bangaru lokam. ఇవాళ నేను సౌత్ ఇండియా జ్యువెలర్స్కి వచ్చానండి, గచ్చిబౌలి బ్రాంచ్ నుండి. సో అందరూ అడుగుతూ ఉన్నారు కదా, ఇప్పుడు లైట్ వెయిట్ కలెక్షన్స్నే షేర్ చేస్తూ ఉన్నారు, కొంచెం మీడియం వెయిట్లో ఒక మంచి హారం కోసం చూస్తూ ఉన్నాము, షేర్ చేయండి అని చెప్పేసి. సో ఇవాళ ఎపిసోడ్లో మనము మంచి డిజైన్స్ని చూస్తూ ఉన్నామండి, అండ్ that కాసు స్టైల్లో. సో చాలా ట్రెడిషనల్గా ఉంటుంది. ఈవెన్ మీరు అబ్జర్వ్ చేస్తే ఎల్లో గోల్డ్ పాలిష్ స్టైల్లో వస్తుందండి. బట్ ఫినిషింగ్ వైజ్ అయితే యాంటిక్ స్టైల్ అనేది కనిపిస్తూ ఉంటుంది. చాలా గ్రాండ్ అపీరెన్స్లో అద్రిపోయే డిజైన్స్ ఉన్నాయండి. ఈవెన్ ఈ మోడల్ చూడండి ఎంత ఎక్స్క్లూజివ్గా ఉందో. సో ఇక్కడంతా కూడా కంటి స్టైల్లో వస్తుందండి. ఈ కైండ్ ఆఫ్ కలెక్షన్స్ చాలా రేర్గా ఉంటాయి, చాలా ఎక్స్క్లూజివ్గా ఉందండి. నచ్చితే వెంటనే గ్రాప్ చేసుకోండి. ఈవెన్ మీరు నక్షీ కాంబినేషన్లో వితౌట్ గాడ్ మోటివ్స్ చూస్తున్నాము అనుకున్నా, లేదా గాడ్ మోటివ్స్తో కావాలి కొంచెం ట్రెండీగా 3D స్టైల్లో చూస్తున్నాము అనుకున్నా మంచి మోడల్స్ అయితే ఉన్నాయండి. లైక్ మనకు పర్చి వర్క్ స్టైల్ ఫినిషింగ్ కూడా ఇందులో ఇంక్లూడ్ అవుతూ వచ్చింది. ఇది చూడండి, 2 లైన్ ప్యాటర్న్లో వస్తుందండి. లైట్ వెయిట్లో ఉంటుంది. ఎట్ the same time మనకి డిజైన్ నెల్లూరు వర్క్లో డిజైన్ చేయడం వల్ల గ్లాసీ ఫినిషింగ్ అనేది ఎలివేట్ అవుతూ వచ్చింది. అండ్ కాసు స్టైల్లోనే ఇలా డబల్ కాసు అనేది బాగా ట్రెండింగ్లో ఉందండి. ఇన్ కేస్ మీకు కూడా రిక్వైర్మెంట్ ఉంటే గ్రాప్ చేసుకోండి, మంచి మోడల్స్ ఉన్నాయి. ఇది వన్ మోర్ ప్యాటర్న్ ఎక్కువగా అడుగుతూ ఉంటారు కదా, సో ఒక హారం తీసుకుంటే 2-3 వేస్లో యూస్ చేసుకునేలాగా కావాలి అని చెప్పేసి. సో ఇది మనకు హారం వస్తుంది. At the same time just move చేసుకుంటే సరిపోతుందండి. ఈవెన్ ఇది మనకు వడ్డానం లాగా కూడా కన్వర్ట్ అవుతుంది. నేను క్లియర్గా ఒకసారి మూవ్ చేసి చూపిస్తాను చూడండి ఇలా. సో ఇలా మనకు వడ్డానంగా కూడా కన్వర్ట్ అవుతుంది. సో మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తామండి. ఏదైనా పర్టికులర్ డిజైన్ నచ్చింది అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకుని ప్రైస్ ఎంక్వైరీ కూడా చేయొచ్చు. స్క్రీన్ పైన నేను వాట్సాప్ నెంబర్ని కూడా డిస్ప్లే చేస్తూ ఉన్నానండి. సో సౌత్ ఇండియా జ్యువెలర్స్ అండి, గచ్చిబౌలి బ్రాంచ్. ఒకవేళ హైదరాబాద్ లొకేషన్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తూ ఉంటే డైరెక్ట్గా ఒకసారి స్టోర్కి విజిట్ అవ్వండి. ఇలాంటి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అండి, ఎంత వైడ్ రేంజ్ ఆఫ్ డిజైన్స్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయంటే లోయెస్ట్ వేస్టేజ్లో అదిరిపోయే కలెక్షన్స్ అయితే ఇక్కడ మీకు దొరుకుతాయి. పాసిబిలిటీ ఉంటే ఒక్కసారి స్టోర్కి విజిట్ అవ్వండి. లాంగ్ టర్మ్ ప్లాన్ ఉంటే స్కీమ్ ద్వారా ట్రై చేయండి. తరుగు మజూరీ లేకుండా ఆర్నమెంట్ని తీసుకోవచ్చు. పూర్తి వివరాల కోసం స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తున్న వాట్సాప్ నెంబర్కు కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా ఈచ్ అండ్ ఎవ్రీ డిజైన్ని వన్ బై వన్ చూసేద్దాం.
Kotha bangaru lokam.
ఫస్ట్ అయితే మనము ఎలాంటి గాడ్ మోటివ్స్ లేకుండా డిజైన్ చేసినటువంటి ఈ బ్యూటిఫుల్ నక్షి హారంతో స్టార్ట్ చేద్దామండి. సో ఈ మోడల్లో వచ్చేప్పటికి పికాక్ అలాగే ఫ్లవర్ డిజైన్ అనేది కంప్లీట్గా ఎలివేట్ అవుతూ వచ్చేసింది. నెక్ పార్ట్లో మ్యాంగో ఫినిషింగ్ డిజైన్ చేశారు. 72.949 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. ఇది one more pattern ruby combination వస్తుందండి. రియల్గా ఈ డిజైన్ చాలా బాగుందండి వీడియోలో కన్నా కూడాను. గజలక్ష్మి అమ్మవారి లాకెట్తో రావడంతో పాటు peacock detailing, stone work, especially ruby స్టోన్స్తో రావడం వల్ల చాలా బాగుందండి డిజైన్. 77.073 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. పచ్చి వర్క్ స్టైల్లో చూస్తున్నాము అనుకుంటే డబల్ లాకెట్తో డిజైన్ చేశారండి ఈ మోడల్. సో లక్ష్మీదేవి పికాక్ డీటెయిలింగ్ అనేది ఎలివేట్ అవుతుంది. కంప్లీట్గా 3D స్టైల్లో వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా ఫ్రేమింగ్ ఉంటుందండి. సో మనకు ఆ ఫ్రేమ్ వలన స్ట్రాంగ్గా మనకి స్టిఫ్గా కొంచెం గ్రాండ్గా కనిపిస్తూ ఉంటాయి ఈ హారాలు.
అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. నక్షి యాంటిక్ స్టైల్ ఫినిషింగ్లో డిజైన్ చేశారు. ప్రతి ఒక్క మోటివ్ కూడా చాలా చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారండి. ఏ హారంకి ఆ హారం, ఆ పర్టికులర్ హారంకి ఆ డిజైన్ నప్పినట్లుగా అనిపించింది. అంత బాగున్నాయండి. సో మీరు ఒకసారి రియల్గా స్టోర్కి విజిట్ అయినప్పుడు చెక్ చేయండి కలెక్షన్స్ని. చాలా మంచి మోడల్స్ ఉన్నాయి. అండ్ that two ఇవాళ మనం చూసే కలెక్షన్స్లో అన్ని రకాల పాలిషెస్లో మోస్ట్లీ షేర్ చేస్తున్నానండి. ఒక ఎల్లో గోల్డ్ తప్పించి యాంటిక్లో, నక్షీలో, పచ్చివర్క్ స్టైల్లో ఇలా ప్రతి కైండ్ ఆఫ్ డిజైన్ అనేది వీడియోలో అయితే కవర్ చేస్తూ ఉన్నాను. సో నచ్చిన డిజైన్ పిక్ చేసుకొని మీరు ప్రైస్ ఎంక్వైరీ కూడా చేయొచ్చండి. స్క్రీన్ పైన నేను వాట్సాప్ నెంబర్ని కూడా డిస్ప్లే చేస్తూ ఉన్నాను. సో ఈ హారం ఇలా మీకు ఒక చిన్న ఫ్రేమింగ్ ఉంటుంది అంతే. మీరు జస్ట్ మూవ్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఇంట్రడక్షన్లో కూడా చూపించాను కదా, ఈజీగా మూవ్ చేసుకొని వడ్డానంగా కన్వర్ట్ చేసుకోవచ్చు. సో ఒక్కొక్క అకేషన్కి ఒక్కొక్కలాగా వేసుకోవచ్చు అనమాట. ఒక్క హారం ఉంటే సరిపోతుంది. And that too light weight అండి. బిలో 50 గ్రామ్స్లో మంచిగా డిజైన్ చేశారు. యూ షేప్లో డిజైన్ చేసిన వన్ మోర్ హారం అండి. లక్ష్మీదేవితో వస్తుంది ఈ డిజైన్. మ్యాంగో ఫినిషింగ్ స్టైల్లో ఎలివేట్ అవడంతో పాటు ruby emerald stones with pearls elevate అయ్యాయండి. Design detailing and carving wise అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. లైక్ మనకు గ్లాసీ ఫినిషింగ్ వస్తుంది. And that too light weight హారం గ్రాండ్ అపీరెన్స్లో ఉంటుంది. పర్చి వర్క్ స్టైల్లో చూస్తున్నాము అనుకుంటే నేను ఇంట్రడక్షన్లో వేర్ చేసి కూడా చూపించానండి ఈ డిజైన్. సో ఇది మనకు కెంపులు పచ్చలు కాంబినేషన్ ఎలివేట్ అవుతుందన్నమాట. అండ్ సీజెట్స్ ఇచ్చారు. సో పర్చి సీజెడ్ కాంబినేషన్ అనేది బాగా ట్రెండింగ్లో ఉందండి. ఎక్కువగా పర్చేస్ చేస్తున్నారు అందరూ కూడాను. అలాగే యూ షేప్ ప్యాటర్న్లో చూస్తూ ఉన్నాము. సింపుల్ లుక్లో కావాలి అనుకుంటే ఒక మంచి హారం అని చెప్పొచ్చండి. ఈ డిజైన్ డీటెయిలింగ్ వైజ్ చాలా బాగా వచ్చింది. సో ప్రజెంట్ చూస్తున్న డిజైన్స్ అన్నీ కూడా గచ్చిబౌలి బ్రాంచ్లో రెడీగా ఉన్నాయండి డిజైన్స్. సో ఎస్టర్డేనే షూట్ అయింది. ప్రతి డిజైన్ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, చాలా బాగుంది. అన్నీ రెడీగా ఉన్నటువంటి కలెక్షన్స్ కాబట్టి నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకుని ప్రైస్ ఎంక్వైరీ చేయండి. మీకు ప్రైస్ ఓకే అనుకుంటే మీరు డైరెక్ట్గా స్టోర్కి విజిట్ అయ్యి కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఈవెన్ ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ ఉంటుందండి. మీరు ఫైనల్ చేసుకొని త్రూ ఆన్లైన్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఈవెన్ వీడియో కాల్ సపోర్ట్ కూడా ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. ఒకవేళ వీడియోలో చూసిన కలెక్షన్సే కాదు, మీరు ఇంకా ఏదైనా మోడల్ చూడాలి అనుకున్నా కూడా స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్కు కాంటాక్ట్ అయ్యి మీరు వీడియో కాల్ త్రూ కూడా డిజైన్స్ అనేది విజిట్ చేయవచ్చండి. యూ షేప్లో 53.549 గ్రామ్స్లో డిజైన్ చేసిన కాసు అలాంగ్ విత్ మ్యాంగో ఫినిషింగ్లో డిజైన్ చేసినటువంటి ప్రాపర్ ట్రెడిషనల్ హారం అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ 2 లేయర్ ప్యాటర్న్లో చూస్తూ ఉన్నాము. అది కూడా లైట్ వెయిట్లో కావాలి, బట్ కొంచెం గ్రాండ్ అపిరెన్స్లో కనిపించాలి అంటే సో ఈ డిజైన్ ఒకసారి చూడండి అండి. సైడ్ బ్రోచెస్ కూడా మనకు స్టోన్ వర్క్లో ఎలివేట్ అవుతూ వచ్చాయి. అండ్ 59.556 గ్రామ్స్లో వస్తుందండి ఈ డిజైన్. ప్రతి మోడల్కి కూడా బ్యాక్ థ్రెడ్ ఉంటుందండి. బ్యాక్ చైన్ కావాలి అనుకుంటే సపరేట్గా తీసుకోవచ్చు. బిలో 30 గ్రామ్స్లో డిజైన్ చేసిన హారం చూస్తూ ఉన్నామండి. ఎవరైతే ఒక 3 తులాస్ లోపలనే యూ షేప్లో అది కూడా లేటెస్ట్ ట్రెండీగా చూస్తున్నాము అనుకుంటారో వెంటనే గ్రాప్ చేసుకోండి.
కాసు హారంలో ఈ డిజైన్ బాగా ట్రెండింగ్లో ఉందండి. ఇలా డబల్ కాసు అనేది, త్రిబుల్ కాసు అనేవి బాగా ట్రెండింగ్ ఉన్నాయి. సో ప్రజెంట్ మనము డబల్ కాసులో కూడా లైట్ వెయిట్ డిజైన్ చూస్తూ ఉన్నాము. కేవలం 48.816 గ్రామ్స్లో డిజైన్ చేశారండి. అండ్ ఈ డిజైన్ చూడండి, యూ షేప్ ప్యాటర్న్లో వస్తుంది విత్ లక్ష్మీదేవి మ్యాంగో ఫినిషింగ్ స్టైల్లో ఎలివేట్ అయిందండి. సో ఈ డిజైన్లో మీరు అబ్జర్వ్ చేసినట్లయితే సైడ్ బ్రోచెస్ అవి కుందన్ లాంటి లుక్ అనేది ఎలివేట్ అవుతూ వచ్చాయి. సో 79.808 గ్రామ్స్లో డిజైన్ చేసినటువంటి మోడల్ అండి. అలాగే ఎస్టర్డే నేను ఒక స్పెషల్ వీడియోనైతే రిలీజ్ చేశానండి. కేవలం 3% వేస్టేజ్లో మరియు 7% వేస్టేజ్లో ఉన్నటువంటి సెమీ బ్రైడల్ సెట్స్ని అయితే షేర్ చేశాను. ఈవెన్ ఇండివిజువల్గా కూడా కలెక్షన్స్ని తీసుకోవచ్చండి. హారం, నెక్లెస్, చాంద్బాలి అలాగే జుమ్కా కలెక్షన్స్తో ఇండివిజువల్గా నేను కొన్ని సెట్స్ని అయితే షేర్ చేయడం జరిగింది. అవి కేవలం 3% వేస్టేజ్లో మరియు 7% వేస్టేజ్లో వస్తున్నాయండి. ఇన్ కేస్ ఎవరికైనా లోయెస్ట్ వేస్టేజ్లో కలెక్షన్స్ రిక్వైర్మెంట్ ఉంటే కనుక ఒకసారి ఆ వీడియోని చెక్అవుట్ చేయండి. మంచి మోడల్స్ ఉన్నాయి. సో డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then, bye bye.